నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్పాను కదా కోటప్పకొండకు వెళ్ళామని. అక్కడైతే దక్షిణామూర్తిని దర్శనం చేసేసుకుని అక్కడి నుంచే పైకి మెట్లుంటాయి. అలా వెళ్తే పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెద్ద పుట్టు ఉందండి. అసలు మన ప్లేస్లో చూసున్నాము అంత పుట్టని. కానీ పైకి వెళ్ళేటప్పుడు మొత్తం కోతులు ఉన్నాయి. అవైతే ఇక్కడికి వచ్చే భక్తులు కొబ్బరికాయలు, ఫ్రూట్స్ ఇస్తారు కదా, వాటితోనే పాపం జీవిస్తున్నట్టయితే అనిపించింది. ప్రతి ఒక్కరి మీదకి వచ్చేస్తున్నాయి. ఇంకా చేతిలో కవర్లు ఉంటే వాటిలో వాటికి తినడానికి ఏదో ఉన్నాయని చెప్పి లాగేసుకుంటున్నాయి. ఇక్కడికి వెళ్తే మాత్రం ఇది ఒకటి చూసుకుంటూ ఉండాలి. పిల్లల్ని అయితే అసలు వదిలేయకూడదు, వాళ్ళ చేతిలో బ్యాగ్స్ ఏం పెట్టకూడదు. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి చూస్తే కిందకి ఎంత బాగుందో కదా. ఇంకా పెద్ద శివయ్య అయితే ఉన్నారండి ఇక్కడ. అసలు ఎంత పెద్ద అంటే ఒక్కసారి మనం ఫోటో తీయటానికి అవ్వదన్నమాట, కిందకి వెళ్ళడానికి కూడా అవ్వదు. అది కొండ చివర ఉంటుంది. ఇదిగో ఈ మెట్లమ్మట ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. చాలామంది పిల్లలు పుట్టలేని వాళ్ళు కానీ, ఇంకా మనకి ఏ ఇబ్బంది అయితే ఉందో అదైతే ఇక్కడికి వచ్చి చెప్పుకుంటే ఖచ్చితంగా అదైతే తీరుతుందని చెప్పి అక్కడ ఉండే బ్రాహ్మణులు అయితే చెప్పారు. పైకి వెళ్ళి చూసి రండమ్మ, చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకుని రండి అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకుని కిందకైతే వచ్చేసి శ్రీశైలం అయితే బయలుదేరాము. కోటప్పకొండలో పైకి రావడానికి మెట్లయితే ఉన్నాయండి ఇక్కడ కూడా, కానీ చాలా నిలువుగా ఉన్నాయన్నమాట మెట్లు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి.